Hi friends, good morning. Srinu Rani కిచెన్కి స్వాగతం. పల్లీలు, కొబ్బరి, ఎండుమిర్చి, వెల్లుల్లి, జీలకర్ర, అలాగే ఉప్పు. ఇక్కడ వచ్చేసి ఆయిల్లో ఎండుమిర్చి వేయిస్తున్నాను. ఇది శ్రీవారు చాలా ఇష్టంగా అంటే అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను. ఇంకా సరే ఎండుమిర్చి మొన్న చేసినప్పుడు చాలా బాగుంది అన్నారు. మళ్ళీ ఒకసారి చెయ్యమంటే ఇంకా మళ్ళీ ఈరోజు అయితే చేస్తున్నాను. ఇంక ఇవి వేగాక ఒక ప్లేట్లోకి తీసుకుని అలాగే పల్లీలు, కొబ్బరి అయితే వేస్తున్నాను. ఇది ఎక్కువ పల్లీలు వేయించినవే, కానీ జస్ట్ అలా కొబ్బరి కూడా రెండు కలిపి ఒక నిమిషం అలా వేగనిచ్చేసి అది కూడా తీసేస్తున్నాను. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది అన్నంకి కానీ టిఫిన్కి కానీ బాగుంటుంది. ఇంకా అలాగే ఎండుమిర్చిలో నేను ఉప్పు వేసాను. అది మిక్సీ వేసాక కొబ్బరి, పల్లీలు కూడా వేసాను. చింతపండు నానబెట్టి ఉంచుకున్నాను, అది కూడా వాటర్తో పాటు వేసాను. వెల్లుల్లి కూడా వేసి ఇంకొంచెం వాటర్ యాడ్ చేసి మిక్సీ వేసాను. పోపు దినుసులు, ఎండుమిర్చి, జీలకర్ర, అలాగే కరివేపాకు వేసాను. ఇంకా పోపు అనేది వేసాను. కొబ్బరి పచ్చడి మీకు కావాలంటే కొంచెం వాటర్ కలుపుకొని టిఫిన్స్లో కూడా వాడుకోవచ్చు, అన్నంలో కూడా బాగుంటుంది. పల్లీలు వేసాం కదా. ఇంకా ఈ విధంగా అయితే ఎండుమిర్చితో చేస్తాను. ఇంకా ఇది అయిపోయింది కాబట్టి నేను వచ్చేసి చిక్కుడుకాయ టొమాటో చేయమన్నారు. ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేగనిస్తున్నాను. చిక్కుడుకాయలు వచ్చేసి లైట్గా ఉప్పు వేసి ఉడకనిచ్చాను. ఎందుకంటే ఇందులో అలా వేస్తే నాకేంటోగా ఉంటుంది, కొంచెం ఉడికినట్లు అవ్వదు, అంత సాటిస్ఫాక్షన్గా ఉండదు. ఇంకా ఫస్ట్ నుంచి అలాగే చేస్తాను. ఇంకా కారం, పసుపు కూడా వేసేసాను. టొమాటో ప్యూరీ వేస్తాను నేను. ఇంకా అది కూడా రెడీ చేసుకున్నాను. ఇంకా టొమాటో ప్యూరీ కూడా ఇదిగోండి, చిక్కుడుకాయ అయితే ఉడికాయి కదా. ఇంకా అది పక్కన పెట్టి ఇందులో టొమాటో ప్యూరీ కూడా వేసేద్దామని ఇంకా రెడీ చేశానని చెప్పాను కదా. ఇంకా పచ్చివాసన పోయే వరకు కారం వేగిన తర్వాత టొమాటో ప్యూరీ ఆ జార్లోనే కొంచెం వాటర్ వేసేసి ఇంకా ఇందులో వాటర్ అయితే యాడ్ చేసేస్తాను. కొంచెం ఒక నిమిషం అలా అయిన తర్వాత నేను ఇంకా టొమాటోగా వేస్తే ఇక అలా లేకుండా నేను ఈ విధంగా ప్యూరీ అయితే వేస్తాను. ఇదిగోండి వాటర్ వేసాను కదా, ఇంకా చిక్కుడుకాయ కూడా వేసేస్తున్నాను. ఇంకా ఒక్క నిమిషం రెండు కలిపి ఉడికాక సరిపడినంత ఉప్పు కూడా యాడ్ చేసేస్తాను. వాటర్ లేకుండా అయితే వేస్తున్నాను. ఇంకా స్ట్రైనర్ కూడా ఎందుకు, వెంటనే అయిపోతుంది కానీ ఈ గరిటెతో అయితే వేసేస్తున్నాను.
ఇంకా కొంచెం ఉడికిన తరువాత మనం అన్ని వాటర్ బాగోదు కదా కర్రీ అనేది, ఉప్పు అయితే వేస్తున్నాను. చెక్ చేసుకోండి, ఫస్ట్ అయితే వేస్తాం కదా చిక్కుడుకాయ ఉడికేటప్పుడు. ఇంకా దాన్ని బట్టి వేసేసి ఫైనల్గా కొత్తిమీర వేసామంటే చిక్కుడుకాయ టొమాటో కొబ్బరి పచ్చడి రెడీ అయిపోయింది. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వారు లైక్ చేయండి, హైప్ అనే ఆప్షన్ కూడా యూజ్ చేయండి. మరొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను. Srinu Rani kitchen.